ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి పేతురు వ్రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనమును మనము చదువుకుందాం. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. పేతురు భక్తుడు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు కదా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మన రక్షకుడు, మన విమోచకుడైనటువంటి ఆయన తనకున్నటువంటి మహిమ గుణాతిశయములను బట్టి మనందరికీ కూడా అమూల్యములను, ఆ తర్వాత అత్యధికములనైనటువంటి వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నా. మన దేవుడు మనకు వాగ్దానములు అనుగ్రహించేటువంటి విషయంలో మన పట్ల ఒక మంచి కృపను చూపిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన మనకు ఏదైతే వాగ్దానమును ఇచ్చాడో, ఏదైతే ప్రభువారు మనతో నిబంధన చేశాడో, ప్రభువారు ఏదైతే మనతో ప్రమాణము చేశాడో ఆ వాగ్దానములన్నిటినీ కూడా ఆయన నెరవేర్చేటువంటి దేవుడై ఉన్నాడు. చాలాసార్లు ఈ భూమి మీద చాలామంది మనకు ఎదురవుతూ ఉంటాం. కొంతమంది మనుషులు వారు మాట ఇచ్చి తప్పుతూ ఉంటాం. కొంతమంది మనకు వాగ్దానములు చేసేటువంటి విషయంలో చాలా ముందు ఉంటాం. కొంతమంది అంటారు కదా, మీకు అది చేస్తాము ఇది చేస్తాము అని కళ్ళబుల్లి మాటలు చెప్పి కొంతమంది అబద్ధపు వాగ్దానాలు చేస్తూ ఉంటారు. వారు చేసిన వాగ్దానములో నెరవేర్చేటువంటి విషయంలో తప్పిపోతూ, వారు చేసేటువంటి వాగ్దానములో నెరవేర్చేటువంటి విషయంలో విఫలమైపోతూ ఉంటారు. అయితే మనం ఆరాధించేటువంటి మన దేవుడు అలాంటి వాడు కాదు. మన దేవుడు ఎన్నడూ కూడా అబద్ధమాడేటువంటి దేవుడు కాదు. ఆయన మాట తప్పనటువంటి దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఒక్కసారి మన ప్రభువు నుంచి ఒక్క మాట వెలువడిందా, ఆయన మాట ఇచ్చాడు అనంటే ఆయన తప్పనిసరిగా మాటను నెరవేరుస్తాడు. ఒక్కసారి ఆయన వాగ్దానమును మనకి ఇచ్చాడా, ఆ వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చి స్థిరపరిచేటువంటి దేవుడు. కనుక ఈ రోజున ప్రభువారు నీకు వాగ్దానం ఇచ్చాడా, ఆ వాగ్దానాన్ని ఆయన నెరవేర్చేటువంటి దేవుడై ఉన్నాడు. ఒకవేళ ప్రభు నీకు ఇచ్చినటువంటి వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడట్లేదు అని, నీ జీవితంలో ఇంకా జరగలేదు అని, ఆ వాగ్దానమును ప్రభువారు నీ జీవితంలో స్థిరపరచట్లేదు అని ఒకవేళ కంగారు పడుతూ, కలవరపడుతూ, సందేహపడుతూ ఉన్నావేమో, కానీ ఆయన మాట తప్పేటువంటి దేవుడు కాదు. నీ జీవితంలో ఆయన చేసిన వాగ్దానమును నెరవేర్చేదాకా ఆయన నిద్రపోయేటువంటి దేవుడు కాదు. కనుక ఈ రోజున దేవుని యొక్క వాగ్దానములో యథార్థమైనటువంటివి, ఆయన వాగ్దానము సత్యమైనటువంటిది. ఆయన మాట చెప్పాడా, ఆ మాటను తప్పనిసరిగా నెరవేర్చేటువంటి దేవుడు. కనుక ప్రభు నీకు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానమును, ప్రభు నీతో చేసిన ప్రతి ప్రమాణమును, ప్రభు నీతో చేసిన నిబంధనను ఆయన మర్చిపోక అనుకూలమైన ఆయన సమయమందు నీకిచ్చిన ప్రతి వాగ్దానము అమూల్యమైనటువంటిది, విలువైనటువంటిది. ఆ వాగ్దానమును ఆయన తప్పనిసరిగా నెరవేరుస్తాడు. కనుక దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానము నీ జీవితంలో స్థిరపరచబడాలి అని, ప్రభు నీకు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చబడాలి అని కనిపెడుతూ ఉన్నావు కదా, తప్పనిసరిగా నా ప్రభువు నీ మీద దృష్టి ఉంచి తన శ్రద్ధను నీ మీద నిలిపి ప్రభు నీకు ఇచ్చినటువంటి అమూల్యమైన, విలువైన, శ్రేష్టమైనటువంటి వాగ్దానములో ఆయన నీ జీవితంలో స్థిరపరిచి నిన్ను ఆశీర్వదించి అనేక మందికి ప్రభువారు నిన్ను ఆశీర్వాదకరముగా మార్చునుగాక.